శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం, దుర్వాస శాపము. రాజా, ఈ సమస్య విడదీరానిదిగా తోస్తుంది. ఇది జన్మాంతర కృప పాపమే కాని వేరు ఏమీ కాదు. మేమెంత ప్రయత్నించినను ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాము. నీకు తోచినట్లు చేయటం మంచిది అన్నారు. ఆ పండితుల మాటలు విన్న అంబరీషుడు వారితో, ఓ ద్విజోత్తములారా, విష్ణు భక్తిని విడిచిపెట్టకుంటే బ్రాహ్మణ శాపం ఎక్కువ కాదు. కేవలం మంచినీటిని తీసుకొని పారణ చేస్తాను. నీరు త్రాగినా భోజనం చేసినట్లే అని పెద్దలందరూ. కావున ఈ విధంగా చేయటం వలన దూర్వాసుడు కోపంతో శాపం ఇచ్చినట్లయితే నేను జన్మాంతరాల్లో చేసిన పాపాల ఫలితాన్ని ఇచ్చిన వాడవుతాడు అని మంచినీటితో పారణ చేస్తాడు. ఇంతలో దుర్వాసుడు వచ్చి కోపంతో కర్కశంగా ఇలా మాట్లాడతాడు. ఓ రాజా, నీకు అతిథినైన నన్ను ఏల విడిచి పారణ చేశావు? శాస్త్రార్థము తెలియక ధర్మభ్రష్టుడివయ్యావు. అతిథికి అర్ఘ్యం ఇవ్వకుండా ముందు భుజించిన వారు అమేధ్య పురుగుల వలె మలభక్షకుడవుతాడు. అతిథి నిమిత్తం వండిన అన్నాన్ని తిన్నవారు పాపాలు అనుభవిస్తారు. నన్ను అవమానించిన వాడు విష్ణుభక్తుడు ఎట్లా అవుతావు? విష్ణుభక్తుడు అయిన వాడు బ్రాహ్మణులను ఎప్పుడూ అవమానించడు. నీలో బ్రాహ్మణ భక్తి లేదు, విష్ణు భక్తి లేదు. నీవు ధర్మిష్ఠుడివైని వేషం వేసుకొని ధర్మాలను పాడు చేశావు. నువ్వు ధర్మనిష్ఠుడు కాదు, పాపాత్ముడు. నీవు పుణ్యాత్ముల వంశంలో ఎలా పుట్టావు అని చెప్పాను. అప్పుడు అంబరీషుడు భయంతో అతనికి నమస్కారం చేస్తూ, ఓ మునీంద్ర, నేను పాపాత్ముడను, నిన్ను శరణు వేడుకొనుచున్నాను, నన్ను కాపాడు. జ్ఞానము లేనివాడిని, నీవు జ్ఞానవంతుడవు. పాప పుట్టుకలలో పడిన మా వంటి వారిని కాపాడవలసిన ధర్మం మీది కాబట్టి కాపాడమని మరీ మరీ ప్రార్థించాడు. దుర్వాసుడు ఏమాత్రం జాలి దయా చూపక తమ ఎడమకాలుతో తన్ని శాపం ఇవ్వటానికి పూనుకొని, నీవు చేపవు, తాబేలువు, పందివి, వికృత రూపుడవు, మరుగుజ్జువు, కసాయి పనులు చేసే బ్రాహ్మణుడవు, జ్ఞానము లేని క్షత్రియుడవు, దురాచార పరాయణుడవు, రాజర్హత లేని రాజువు, సకల జనులచే నిందింపబడు పాషాండ మార్గాన పోవువాడవు, క్రూరుడవు అయిన దయలేక బ్రాహ్మణులను చంపే బ్రాహ్మణుడవు అని పది జన్మలెత్తుతావని శాపం ఇచ్చావు. ఇంతలో భక్త సులభుడై శ్రీ విష్ణువు తన భక్తులను కాపాడటం కోసం తన చక్రాయుధాన్ని వదిలాడు. మంటలతో కోటి సూర్యప్రకాశమానంగా వెలుగుతూ ఉన్న చక్రాన్ని చూసి దుర్వాసుడు భయంతో కంపిస్తూ తన ప్రాణాల్ని కాపాడుకోవటానికి పరుగు పెట్టడం ప్రారంభించాడు. తరుముతున్న చక్రమును చూసి దుర్వాసుడు భూమండలం అంతా తిరుగుతున్నాడు. కానీ అతనిని ఎవరూ రక్షించలేకపోయారు. ఇంద్రుడు మొదలైన ద్వారపాలకులు, వశిష్ఠాది మహర్షులు, బ్రహ్మరుద్రులు కూడా తమకు వల్ల కాదన్నారు. దుర్వాసుడికి దిక్కు తోచటం లేదు. అలాగ తిరుగుతూనే ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాసమందలి ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. దూర్వాసుడు ఏం చేశాడో ఇరవై ఆరవ అధ్యాయంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.